మన మధ్య స్పెషల్ గెస్ట్ ఉన్నారు. శ్రీమద్ రామాయణ మహాకావ్యాన్ని కొత్త పందాలు ఆధునిక కాలానికి అనుగుణంగా ఆయన రచించారు. అయితే రామాయణం అంటే రాముడు నడిచిన దారి. అయోధ్య నుంచి లంకానగరం వరకు సాగిన ఆ ప్రయాణమే శ్రీమద్ రామాయణ మహాకావ్యం. ఆ విలువల యాత్రల్లో శ్రీరామునికి చాలామంది తారసపడతాడు. నావలో ఒడ్డు దాటించిన వారు, అలాగే ఎంగిలి పళ్లతో ఆతిథ్యం ఇచ్చి పుణ్యఫలాలు అందుకున్నవారు, ఎదిరించి నేల కొరిగిన వారు, అలాగే ఆదరించి అస్త్రాలు అందించిన వారు, మోహించి ముక్కు చెవులు కోయించుకున్నవారు. ఇలా వాల్మీకి మహర్షి మహర్షి చాలా సందర్భాన్ని బట్టి చాలా పాత్రలని మనం పరిచయం చేస్తాడు. ఎన్నో సంఘటనలు కూడా తన రామాయణంలో ఉదాహరిస్తాడు. అంటే ఊహించని మలుపులు కూడా తిప్పుతాడు. కొన్ని సంఘటనల్లో అధర్మం ఆర్భాటం చేస్తే అసత్యం అహంకరిస్తుంది. మొత్తానికి ఈ కావ్యం ఎలా సాగినా చివరకు ధర్మం గెలుస్తుంది, న్యాయం నిలుస్తుంది. ఈ రామాయణ మహాకావ్యాన్ని అప్పట్లో ఈ ప్రపంచానికి వాల్మీకి మహర్షి అందిస్తే ఉన్నత అధికారిగా కీలక బాధ్యతలు నిర్వహిస్తూనే తనకు మిగిలిన సమయంలో ఈ శ్రీమద్ రామాయణ మహాకావ్యాన్ని శశికిరణ్ గారు రచించారు. ఆయన మనతో ఉన్నారు, ఆయనతో చిట్చా చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే ఫజల్ గారు.
అంటే చాలా పెద్ద టాస్క్నే మీరు తీసుకున్నారు. ఈ ఈ జనరేషన్ జనరల్గా రామాయణ మహాకావ్యాన్ని రాయాలి, అది కూడా కొత్త పందాలు ఈ ఆధుక ఆధునిక యుగానికి తగ్గట్టు రాయాలని మీకు ఎందుకు అనిపించిందని?
ముందుగా మనం గమనిస్తే భారతీయ జీవన విధానాన్ని అనుక్షణం ప్రభావితం చేసిన అనేక అంశాల్లో మన పురాణ ఇతిహాసాలు అనేటువంటివి చాలా ముఖ్యమైనవి. వాటిలో గమనించినప్పుడు మానవ జీవితానికి దగ్గరగా ఉన్నది ఏదైనా ఉంది అంటే అది రామాయణం.
ఓకే
మనము మతము, విశ్వాసము ఇవన్నీ పక్కన పెడితే మనిషిలా బతకడానికి ఏదైనా ఒక పాత్ర ఆదర్శవంతమైన మార్గాన్ని చూపిస్తుంది అంటే రామాయణం.
ఓకే
అందుకే నేను రామాయణం ఎందుకు రాశాను అడిగారు. నేను ముందు మాటలో రాశాను, నరుడే నారాయణుడు అనుకుంటే రాముణ్ణి మించిన నరుడు లేడు, నారాయణుడే నరుడి రూపంలో వచ్చాడనుకుంటే రాముణ్ణి మించిన దేవుడు లేడు, ఇదంతా కేవలం కథే అనుకుంటే వాల్మీకిని మించిన కవే లేడు. కాబట్టి సర్వకాల సర్వావస్థల యందు రామాయణం అనేటువంటిది మన నడవడికి, మంచికి, చెడు ఎందుకు చేయకూడదు, మంచిని ఎలా మనము నేర్చుకోవాలి, అలవర్చుకోవాలి, ప్రవర్తించాలి అనేదానికి ధర్మం అన్నారు కదా మీరు. ఆ ధర్మం ఏమిటిది అంటే ఆధునిక కాలంలో రూల్ ఆఫ్ లా అంటాం.
అవును. ఓకే
ఒక్కొక్క చోట ఒక్కొక్క రాజ్యంలో ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క చట్టం ఉంటుంది. దానికి అనుగుణంగా ఆనాటి ధర్మము ఆనాటి విలువలకు అనుగుణంగా ఆయన ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా వాటిని ఎదుర్కొని సంయమనంతో చివరికి మంచి వైపు మరలి మంచిని మనం కష్టమైనా ఎలా చేరుకోగలము, కష్టం వచ్చినప్పుడు అధైర్యపడకూడదు, ఆశల వలయంలో చిక్కుకోకూడదు, సంయమనంతో ఉండాలి, స్వార్థం ఉండకూడదు, అవసరమైతే మంచి కోసం ధర్మం కోసం స్వార్థాన్ని పక్కన పెట్టాలి, నిందనైనా భరించవచ్చు కానీ నిజాన్ని నిరూపించాలి అనే ఈ కోణంలో ఉంది.
అవును.
కాబట్టి ఇది ఏ రోజుల్లో అయినా ఏ కాలంలో అయినా అవసరం.
అంటే ఇంత.